ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ యేసయ్య, నీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్య, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు తండ్రి మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో, మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో తోడై ఉండండి. యేసయ్య, ఏ పని చేయాలో, ఎలా ముందుకు వెళ్ళాలో, ఏం ఆలోచించాలో మా ఆలోచనలో మా పనులలో తండ్రి నీ జ్ఞానము దయచేసి ఆ పనులలో విజయము పొందుకొనేలాగున సహాయము చేయండి. దేవా, మా ప్రయాణాలలో తోడై ఉండండి. ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా నీ దేవదూతల సైన్యముని కంచెగా ఉంచి రక్షించండి తండ్రి. మహోన్నతుడా, నీకే వందనాలు యేసయ్యా. గొప్ప దేవా, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. కీర్తనల గ్రంథం 27వ అధ్యాయము 14వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు తండ్రి. యేసయ్యా, మేము ధైర్యము కోల్పోతే దేవా, నిరాశ నిస్పృహలో ఏం చేస్తామో, ఎలా ముందుకు వెళ్తామో తెలియదు, సమస్తము కోల్పోతాము తండ్రి. కానీ దేవా, మేమందరము నీవున్నావన్న ధైర్యంతో ముందుకు వెళ్ళినట్లయితే తండ్రి, దావీదు ధైర్యంతో ఉన్నాడు కాబట్టే సౌలు చేత తరమబడినప్పటికీ నిబ్బరము కలిగిన హృదయంతో యేసయ్య మిమ్మల్ని వేడుకున్నాడు కాబట్టే సురక్షితంగా రక్షించబడ్డాడు తండ్రి. దేవా, అందుకే యేసయ్య మీరు 366 రోజులు భయపడకండి భయపడకండి అని నీ వాగ్దానం చేత, నీ గొప్ప మాట చేత మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. తండ్రి దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. యేసయ్య, వారు ఏ ఆలోచనతో, ఏ ఉద్దేశంతో, ఏ విషయాల్లో ప్రార్థించుచున్నారో తండ్రి మీకు సమస్తము తెలుసు గనుక వారి యొక్క ఆలోచనలు సఫలపరచండి, వారి హృదయ వాంఛలను తీర్చండి. దేవ, వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది అయితే యేసయ్య అనారోగ్యంతో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి తండ్రి. మహోన్నతుడా, ఎంతోమంది యేసయ్య ఈ లోకంలో రక్షణ లేక చనిపోవుచున్నారు తండ్రి. నీ యొక్క సువార్త అందక ఎంతోమంది చనిపోతూ నరకానికి వెళ్ళుచున్నారు యేసయ్య. దేవా, అలాంటి వారికి నీ రక్షణ సువార్త అందులాగున సహాయము చేయండి దేవా. నిన్ను అంగీకరించక యేసయ్య, నిన్ను నమ్మిన వారలని కూడా హేళన చేస్తున్న ఈ రోజులలో తండ్రి, వారిని రక్షించేది మేము కాదు యేసయ్య, మీరు మాత్రమే రక్షించగలరు. అంత గొప్ప శక్తి మీ ఒక్కరికి మాత్రమే ఉంది కనుక యేసయ్య, ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. రక్షణ లేని వారికి ప్రభా నీ సువార్త వెళ్ళులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, అలాగే తండ్రి, గర్భఫలము లేని ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని చక్కటి బహుమానాలను దయచేయండి యేసయ్య. తండ్రి, జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి తోడైండి, జాబ్ చేస్తున్న వారికి తోడై నడిపించండి తండ్రి. యేసయ్య, మీరే తోడై ఉండండి ఈ దినమంతయు తండ్రి. దేవా, అలాగే యవ్వన బిడ్డలు ఉన్నారు యేసయ్య, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వనేచ్ఛలకు లోను కాకుండా తండ్రి, నీ ఆత్మ ఫలాలతో నీ ఆత్మలో వారు ఫలించలాగున సహాయం చేయండి. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, తోడై ఉండండి యేసయ్య. ఈ దినమంతయు మాకు తోడై మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో తోడై ఉండమని, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.